రాదనుచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా? నేనెవరో తెలిసిందా? నా పేరు కాళోజీ నారాయణరావు. మా నాయనది గాంధీ సూఫీతత్వం, అంటే మత సామరస్యం. ఈ సాధు సత్పురుషుడని హిందువులు వస్తారు, ముస్లింలు వస్తారు. మా నాయన ఈ ముస్లింల సెయింట్స్ని, హిందూ సాధువులను కలిసేవాడు. ఆయనకు కుల పట్టింపులు లేవు. అట్లాంటి వాతావరణంలో పెరిగిన నేను ఏదో ఒక ఒక మతం పక్షాన చావనురా. నా చావు ఏదున్న తెలంగాణ భాష కోసమే. రెండున్నర జిల్లాలదే దండి భాష అయినప్పుడు, తక్కినోళ్ల నోళ్ల యాస తొక్కి నొక్కబడ్డప్పుడు ప్రత్యేకంగా రాజ్యం పాలు కోరడం తప్పదు. కాంగ్రెస్ పోటీలో పోటీ చేసి ఓడిపోయినంత మాత్రాన నా పోరాటం ఆపుతాననుకున్నారా? ఆపను. వీర తెలంగాణ నాది, వేరు తెలంగాణ, వేరై కూడా తెలంగాణ, వీర తెలంగాణ ముమ్మాటికి. దీన్ని ఎలుగెత్తి చాటుతానురా నేను. తెలంగాణ మాండలికాన్ని ఆంధ్ర వాళ్ళు ఏళన చేస్తారా? అలాగైతే భాష వివక్షను చూపే ఆంధ్రులను ప్రశ్నించడం తప్పదు.
ప్రజాకవి కాళోజీ ఎందుకు అయ్యాడంటే ప్రజల యొక్క సమస్యలను ఆయనకు ఒక ఒక ట్యాగ్ ఉంటుంది. ఎందుకంటే బ్రతుకు తర్వాత మరణం ఒకటి మాత్రమే ఆయనవి, మిగతా జీవితం అంతా ప్రజలదట. అంటే తన ప్రజల కోసమే పోరాడిండు, ప్రజల కోసమే బతికిండో. ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిండు ఆయన.
మా ఆయన బలి చక్రవర్తిని అడుక్కున్నాడంటావా? ఏమమ్మా, పశుపతి ఇక్కడ లేడా?
మా ఆయనను పశుపతి అంటావా? ఆయన గోకులంలో ఉంటాడులే.
ఆహా, నానాదుని గోవులు కాస్తారని వెక్కిరిస్తున్నావా? పాములని ఆభరణాలుగా ధరించే మీ ఆయన ఏ పని మీద వెళ్ళాడమ్మా?
ఎట్లున్నావే? కాలికి దెబ్బ తాకిందంట.
అవు బిడ్డ, మోకాలికి పుండైందిరా.
మరి హాస్పిటల్కి పోయేసివా మరి?
ఆ పోయినా, గీ మందులిచ్చిండు, ఎట్లేసుకోలో జర చూసి చెప్పు.
స్కూల్కి పోయి సోకులు పడితే కథలు పడితే ఒక్కడైనా చదివింది లేదు. ఇప్పుడు నాకు ఏం చెప్పాలి? ఆ ఏముంది ఏమో చెప్తానంతి. ఇక తాత, మన దగ్గులేసి గోలు మింగుతాం, తగ్గుతుంది కదా.
అవు బిడ్డ.
అట్లా మనకి జలుబైనా గోలు మింగుతాం, తగ్గుతుంది.
అవు బిడ్డ, నా మన్మడు మస్తు చదివిండు.
ఇప్పుడు దెబ్బ మొక్కలు తాకింది కదా, గోలు మింగితే మొక్కలకు పోతుందో పోదో, కాబట్టి గోలు దాచి మొక్కలు పెట్టుకో, తగ్గుతుంది.
నీ చదువు సందుబండు గాను, నోట్ల మంది వేస్తే మోకాళ్ళ దాకా పోదారా?
మనం తెలంగాణ భాష దినోత్సవం జరుపుకుంటాం. ఈయన తన బాగు కోసం కాకుండా ఇతరుల బాగు కోసం పోరాడే తత్వం గల సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి.
తీయదనం తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు.
పరిపాలన చేసిన రాజులు ఉర్దూ వాళ్ళు ఉండ్రు కదా, ముస్లిం రాజులు పరిపాలన చేసినారు కాబట్టి.
జాబిలి చూపించి రెండో బుగ్గలు గిల్లేసి, రెండో జాబిలి చూపించి నోటితో బుగ్గలు గిల్లేసి, ముగ్గును పట్టి ఊయలలూపే ఉయ్యాలలేనా ఊపిరి.
రాజుగా చేయాలనుకుంటున్నాను. దానిపై మీ అభిప్రాయం తెలియజేయగలరు.
ఓ రాజా, శ్రీరాముడు సద్గుణాల రాశి, రూపంలోను గుణంలోను శ్రేష్ఠుడు, మహావీరుడు, ధీరుడు, శూరుడు.
అవును, మృదువుగా మాట్లాడుతాడు, శరణన్న వారిని కాపాడుతాడు, కోపం గర్వం లేనివాడు.
అలాగే శ్రీరాముడు వినయశీలి, తల్లిదండ్రుల పట్ల గురువుల పట్ల నిశ్చల భక్తి కలవాడు. ఇన్ని మంచి లక్షణాలున్న శ్రీరాముని రాజుగా చేయడం మా అందరికీ అంగీకారమే.
సరే, మీ ఇష్ట ప్రకారమే కానిద్దాం. సుమంత్రుడా సుమంత్రుడా నిన్ను శ్రీరాముని కాబోయే యువరాజుగా చేయాలనుకుంటున్నాను. కావున దేశమంతా అలంకరించు.
మీ ఆజ్ఞ మహారాజా.
ఇదా విషయం. రామునికి పట్టాభిషేకమా? ఈ విషయం కైకేయికి తెలుసో లేదో? కైకేయి, కైకేయి
ఉన్నారా?
రాముడిని దశరథుడు యువరాజుగా చేయబోతున్నాడు.
ఎంత శుభవార్త చెప్పావో, ఈ బహుమానం తీసుకో.
దుఃఖపడవలసిన సమయంలో సంతోషిస్తావంటే?
అలా ఎందుకంటున్నా? నాకు శ్రీరాముడైనా భరతుడైనా ఇద్దరూ సమానమే.
అసలు నీకు ఏం తెలుసు? ఒకవేళ రాముడు రాజు అయితే కౌసల్య రాజమాత అవుతుంది. దశరథుడిచ్చిన రెండు వరాలను అడుగు.
అలాగే.
కైకేయి కైకేయి, ఏమిటలా ఉన్నావు? ఏమైంది చెప్పు. కైకేయి, ఏమిటలా ఉన్నావు? ఏమైంది? నీకేమైనా కావాలా చెప్పు.
మీరు నాకు ఇచ్చిన రెండు వరాలు నాకు కావాలి.
ఇస్తాను, ఏంటో చెప్పవి.
ఖచ్చితంగా ఇస్తారు కదా?
శ్రీరాముని మీద ఒట్టు, తప్పకుండా ఇస్తాను.
శ్రీరాముడు వనవాసానికి వెళ్ళాలి, నా కుమారుడైన భరతుడు యువరాజుగా ప్రకటించాలి.
ఆ? అలా అనడానికి నీకు నా నోరెలా వస్తుంది? శ్రీరాముడు అంటే నాకు చాలా ప్రాణం. శ్రీరాముని వదిలి ఒక క్షణం కూడా ఉండలేను. అంతా వాడిని అడవులకు పంపడం ఏమిటి?
మాట ఇచ్చినారు, తప్పుతారా? సుమంతుడా, తక్షణమే వెళ్ళి శ్రీరాముణ్ణి పిలుచుకొనిరా.
మహారాజు ఆజ్ఞ లేనిదే నేను వెళ్ళదలుచుకోలేదు. పిలుస్తున్నారు.
నాన్నగారు పిలిచారంట, విషయమేమి? మాట ఇస్తానంటే చెప్తాను. మాటిస్తున్నానమ్మా. నువ్వు వనవాసానికి వెళ్ళాలని మీ నాన్నగారు నిశ్చయం.
నీకు ఎలాంటి బాధలు కలగకుండుగాక. సెలవివ్వండమ్మా. అలాగే.
సీత,
రామా,
నన్ను నాన్నగారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాలని ఆదేశించారు.
రామా, నువ్వు లేని ఈ రాజభవనం కూడా అరణ్యం లాంటిదే. నువ్వున్న ఆ అరణ్యమే రాజభవనం. నేను కూడా నీతో వస్తా.
అలాగే.
సంఘటనం ఒక యజ్ఞం, సమిధగా మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరాల భారతీయ తాపసులది తరతరాల భారతీయ తాపసులది ఆత్మలో నివేదనం అమ్మకు నీరాజనం. సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా? అనామికత సందేశం హైందవ జీవన సారం. అనామికత సందేశం హైందవ జీవన సారం. జనని జన్మ.
మా అమ్మాయి బాగుందా అల్లుడు?
బాగుంది అత్తయ్య.
కూర్చోండి అల్లుడు. భోంచేద్దురా అల్లుడు.
సరే సరే.
ఏమైంది బావా?
ఒరే, ఇంట్లో సున్నం లేదు, మీ అక్కను ఒక ఆట పట్టిద్దాం ఆగ్రా. మరదల పిల్ల, ఓ మరదల పిల్ల, ఇట్రా.
ఏంటి బావా చెప్పు.
పర్వత శ్రేష్ఠ పుత్రిక, పతి విరోధి, అన్న ఇల్లాలు, అత్తను గన్న తండ్రి, ప్రేమ నిండార నాతని పెద్ద బిడ్డ, సున్నమించుక తేగదే సుందరాంగి.
నన్నే ఇంత మాట అంటావా? నీ పని చెప్తా ఆగు.
బావా, అక్కనేదో అన్నట్టున్నావు బావా?
అదా, పర్వతరాజైన హిమవంతుని కూతురు పార్వతీదేవి, అవునా?
అవును.
పార్వతీదేవి భర్త ఎవరు?
పరమశివుడు.
పరమశివునికి విరోధి ఎవరు? మన్మధుడు, అవునా?
అవును.
మన్మధుని అన్న ఎవరు?
బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుని భార్య ఏమో చదువుల తల్లి సరస్వతి, అవునా?
అవును.
సరస్వతి సరస్వతీదేవి అత్తగారేమో లక్ష్మీదేవి, అవునా?
అవును.
లక్ష్మీదేవి తండ్రి ఎవరు చెప్పు?
సముద్రుడు.
సముద్రుని పెద్ద కూతురు జ్యేష్ఠాదేవి.
జషుడు అంటే ఎవరు బావా?
జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత. ఓసి దరిద్ర దేవత, కొంచెం సున్నా తెచ్చిస్తావని మీ అక్కడ ఒక ఆట పట్టించిన లేరా?
నన్నే దరిద్ర దేవత అంటావా? శతపత్రముని మిత్రుని శుతి చంపిన వాని బావ సూర్యుని మామన్ సతతము తల ధరించేటి దొర సుతువాహన వైరి వైరి సున్నం బిదిగో.
అక్క, నువ్వు బావనేది అన్నట్టున్నావు అక్క.
అంటే తామర పువ్వును వికసింపజేసేవాడు సూర్యుడు, సూర్యుడు కొడుకు కర్ణుడిని, కర్ణుడిని చంపినవాడు ఎవరు చెప్పు?
అర్జునుడు.
అర్జునుడి బావ శ్రీకృష్ణుడి కొడుకు మన్మధుడు, మన్మధుడి మామ చంద్రుణ్ణి తలపైన పెట్టుకున్నవాడు ఎవడు?
శ్రీకృష్ణుడు. చంద్రుడు. పరమశివుడు.
శివుడి కొడుకు వినాయకుడు వాహనం ఎలుకకు శత్రువు, పిల్లికి శత్రువు, ఓరి కుక్క సున్నం ఇదిగో అని మీ బావన ఆట పట్టించాడు రా.
వినాయకుడు. ఎలుక. పిల్లి. కుక్క. బావని అంత మాట పడ్డావా అక్క? ఈ పద్యాల గోలేంట్రా బాబు?
భాష నేర్చి ఆంధ్రంబు రాదనుచు ఇకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అని కాళోజీ నారాయణరావు అన్నాడు.
ఆకాశం తెల్లది, చీకటి నల్లనంటారు కానీ అవు, నువ్వు పెళ్లికి ముందు ఎవరినైనా ప్రేమించినావా? ఆగో, సిగ్గుపడుతున్నావు అంటే ఎవరినో ప్రేమించినట్టున్నా. ఎవరు వాళ్ళు?
నేను అడ్డకాడికి పనికి పోతుండే, గప్పుడు ప్రేమలత అనే పిల్లొస్తుండే, గామెను ప్రేమించిన.
మరి ఆమెకు చెప్పినావా?
చెప్దామనే పోయినా, ఆమెనే I love you అన్నది.
మరి ఇంకే, ఆమెనే చేసుకోపోయినావా?
ఎట్లా చేసుకుంటారే? ఐ లాగున్నావని ఆమె అంటే ఇక దొడ్డుకున్నానని ఆనాటి నుంచి ఆమె కళ్ళకే కనపడలే.
ఓ సిని, I love you అంటే ఆమె నిన్ను ప్రేమిస్తున్నదని, లావుగున్నావని కాదు.
అయ్యో, ఆగం చేసుకుంటున్నా, గీ నల్లటి దాన్ని చేసుకొని రోజు తిట్లేనాయే.
కాపాడుకోవాలి. మన భాష మనది, మన యాస మనది. మన యాస పోయిందంటే మన బతికే పోయినట్టు లెక్క. మన యాసలో మన బతుకున్నది. అందుకే నీ యాసలనే నువ్వు మాట్లాడు అని ప్రజలలో ఉత్తేజాన్ని కలిగించారు, వాళ్ళలో ఆత్మాభిమానాన్ని రేకెత్తించారు. అందుకనే మనము కాళోజీ నారాయణరావు గారి జన్మదినాన్ని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటాం.
కోసలేశాయ మందహాసదాస పోషణాయ వాసవాది వినుత సర్వదాయ మంగళం. సీతారామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
తేట తేనె తెలుగు తోట వికసించిన పువ్వులెన్నో, పరిమళించు ఆ పువ్వులు వెదజల్లిన యాసలెన్నో. తేట తేనె తెలుగు తోట వికసించిన పువ్వులెన్నో, పరిమళించు ఆ పువ్వులు వెదజల్లిన యాసలెన్నో. ప్రాంతీయ భాషలలో యాస వేరుగాని అల్లుకున్న పందిరి అచ్చ తెలుగు కాదా, అచ్చ తెలుగు.